అన్న ఇది కంటిన్యూ అన్న, 14 డేస్ రిమాండ్ ఇచ్చారు కదా, ఇది కంటిన్యూ. సో ఇంకోటి ఏంటంటే అల్లు అర్జున్ గారికి ఈరోజు ఇది ఒక రిమాండ్కి మాత్రం తరలించారు, ఇది ఒక అరెస్ట్ కాదు ఏం కాదు, జస్ట్ ఒక రిమాండ్కి తరలించారు అంతే. సో ఏదైతే సంధ్యా థియేటర్లు ఏదైతే పర్మిషన్స్ తీసుకున్నారో, సో పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, యాక్చువల్గా మీ పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారో మీకు చెప్తున్నాను. పోలీసు వాళ్ళు ఎలాంటి ప్రీమియర్ షోస్కి పర్మిషన్ అనేది తీసుకోలేదనే చెప్తున్నారు పోలీసు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే అదే పోలీసు వాళ్ళు ఇంకేం చెప్తున్నారంటే, ప్రీమియర్ షోకి పర్మిషన్ తీసుకోకుండా అదే సంధ్యా థియేటర్కి హీరో అండ్ హీరోయిన్ వస్తున్నారని మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదని వాళ్ళు అంటున్నారు. ఇంకోటి అంటే ఇదే కేసు మీద అల్లు అర్జున్ గారు A11 మీద ఉన్నారనమాట. A11 మీద ఉన్నారు. బిఎన్ఎస్ సెక్షన్ 118 బ్రాకెట్లో 1 అండ్ ఇంకోటి అంటే బిఎన్ఎస్ సెక్షన్ 105 కింద ఈ కేసులు అనేది నమోదు చేయడం జరిగింది. అంటే నాన్ బెయిలబుల్ కేసులు అన్నీ అందులో నమోదు చేయడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి మళ్ళీ మండే కూడా ఇంకోటి ఏంటంటే హియరింగ్ ఉందన్నమాట. ఏదైతే హియరింగ్ ఉన్న తర్వాత ఈ 14 డేస్లో హియరింగ్స్ అనేది అప్ అండ్ డౌన్స్ అవుతుంటాయి, వింటూ ఉంటారు, అవుతాయండి. 14 డేస్ తర్వాత ఎలాంటి జడ్జిమెంట్ వచ్చిందో అనేది మనం కూడా ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే 14 డేస్ జస్ట్ మాత్రం రిమాండ్కి మాత్రం విధించారు. ఇదొక జైల్లో పెట్టలేదు, ఏం లేదు, జస్ట్ రిమాండ్కి విధించారంటే ఈ రిమాండ్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్, అక్కడ ఏం జరిగింది, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే సంధ్యా థియేటర్ దగ్గర కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఈవెన్ పోలీసు వాళ్ళ దగ్గర కొన్ని అక్నాలజ్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ జడ్జి గారి దగ్గర సబ్మిట్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా ఈ అల్లు అర్జున్ గారు ఇప్పుడు ఎట్టకేలకు ఆయన ఈవెన్ అల్లు అర్జున్ గారు కూడా ఊహించలేదని చెప్పుకోవచ్చు. ఈవెన్ మార్నింగ్ వచ్చారు, 12ంటికి వచ్చారు, పోలీసులు వచ్చారు, తీసుకెళ్లారు. ఈవెన్ డ్రెస్ చేంజ్ చేసుకోవడం అని అంత టైం కూడా ఇవ్వలేదు. స్టేషన్కి తీసుకెళ్లారు, అక్కడ నుంచి చంచల్గూడ జైలుకి తీసుకెళ్లారు అనమాట. I mean రిమాండ్కి తరలించారు, కోర్టులో సబ్మిట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. సో అల్లు అర్జున్ గారు రిమాండ్ని తరలించిన ముందు ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అప్పటి నుంచి సినీ ఇండస్ట్రీ మొత్తం ఏకమైందన్నమాట. సో చిరంజీవి గారు కూడా అల్లు అర్జున్ గారు ఇంటికి రావడం జరిగింది, దిల్ రాజు గారు కూడా బయటకు రావడం జరిగింది. సో చాలామంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సపోర్ట్ అయితే బాగా లభిస్తుంది అనమాట అల్లు అర్జున్ గారికి. ఎందుకంటే అక్కడ అల్లు అర్జున్ గారికి ఏం తెలియదు, అక్కడ ఒక ప్రాణం పోతుందని అల్లు అర్జున్ గారు కూడా తెలియదు. సో అల్లు అర్జున్ గారు కూడా తెలియని పరిస్థితి మనం చూస్తున్నాం కదా. సో అల్లు అర్జున్ గారు 14 డేస్ తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ బయటకు వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఇన్వాల్వ్మెంట్ ఏం లేకుండా అక్కడ రిమాండ్ జైల్లో పెడితే అది కరెక్ట్ కాదు. అందులో అల్లు అర్జున్ గారు A8లో ఉన్నారు, A1 A2లో కాదు, రిపీట్ ఈవెన్ అల్లు అర్జున్ గారు కూడా A11లో ఉన్నారు, A1 A2 అయితే అసలు అయితే కాదు. సో ఓవరాల్గా అల్లు అర్జున్ గారికి ఇప్పుడు మనం చెప్పుకున్నట్లయితే ఏదైతే డిసెంబర్ 4వ తారీఖున, I mean December 2వ తారీఖున సంధ్యా థియేటర్లో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. డిసెంబర్ 4 నుంచి డిసెంబర్ 5 ఈ సెగ్మెంట్లో అక్కడ ప్రీమియర్ షోస్ అనేది ప్లే అవ్వడం జరుగుతుంది. అక్కడైతే పుష్ప 2 హీరో హీరోయిన్ వీళ్ళందరూ రావడం జరుగుతుంది. దానికి బందోబస్తు కావాలని వీళ్ళు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత అల్లు అర్జున్ గారు రావడం, అక్కడ తొక్కిసలాట్లో ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం. సో ఓవరాల్గా ఇప్పుడు దాని మీద కేసు అనేది ఫైల్ అవ్వడం, ఫైల్ అయిన తర్వాత ఇదే అల్లు అర్జున్ గారిని తీసుకొచ్చి చిక్కలపల్లి పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేసి అక్కడి నుంచి కోర్టుకు తరలించి అండ్ చంచల్గూడ జైలుకి 14 డేస్ రిమాండ్కి తరలించడం జరిగింది. సో ఓవరాల్గా ఇది జరిగింది అనమాట. నెక్స్ట్ రేపు ఎలాంటి మండే ఎలాంటి హీరింగ్స్ ఉంటాయి, ఇంకోటి ఏంటంటే 14 డేస్ తర్వాత ఎలాంటి జడ్జిమెంట్ వచ్చింది, అసలు ఏమవుతుంది మొత్తం మీకు ఒకసారి క్లియర్ కట్గా చెప్తూనే ఉంటాం. అండ్ చూస్తుండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.